దేవి సంస్థా స్వాహ. మోహయైతో దురాదర్శావసరో వదవేఢో ప్రబోధంతు జగస్వామి నేతా వంచితో స్వాహ. బోధక్షత్రియతామస్య హంతుమేతో మహాసౌ స్వాహ. ఋషిర్వాచ స్వాహ. ఏవం స్తుతా దదాతి ప్రాప్యాం భగవాన్ పరమేశ్వరః ఆవాం యమునాయ స్వాహ. ఋషిర్వాచ స్వాహ. తదేత్యుక్త్వా భగవతా శంఖచక్రగదా ప్రదానం స్వాహ. యత్రేణ స్వాహ. యథా వృత్తం తయోస్తత్వాన్ మహిషాసురవేషితం నిరగాక్షరయామాస దేవా భోజస్వం స్వాహ. సూర్యేంద్రాగ్నినేతో నాం యమస్య వరుణస్య అన్యేషాం చాధికారాణాం చ సూర్యమేధాగ్నిస్వాహ. స్వర్గామృతాక్షరాः సర్వే తేన దేవగణా భువి జగంతి యథామస్యాం మహిషే దదాతనా స్వాహ. ఏతద్గర్గరితం సర్వాపరాధేషు స్వాహ. తన్మహం యామ్యే నిదాహం వాహవోషధేషా స్వాహ. ఓం సంవర్తంతే నివేదా భవతో బ్రహ్మణస్యేషా పాదో తతో నాంతరాన్యే పౌరేణ స్వాహ. తస్యాः సంభూతా ప్రజాపత్యేన శూలం శూలాద్వినిష్పశ్యాత్ తతో తస్యేనారదో చక్రం దత్తవాన్ కృష్ణः సముచ్యాం స్వాహ. శంఖం చ వరుణశక్తిం తతో తస్యేత్రాత్మः మారతో దత్తవాన్ వానవో నివేశే స్వాహ. వజ్రమింద్రసముత్పాదాన్ముచేయాశ్చ యుధ్యమానరణింబికా స్వాహ. స ఏవ సంధ్యः సంభూతా గణా శతసహస్రశः యుధుస్తే హర్షవిందుపాలా స్వాహ. నాదయంతో సురగణాన్ దేవీ శక్తిముకుందితాः అవాదయంతవటహాన్ గణాः సంఘాముపాదయ స్వాహ. మృదంగాక్షతయం దేవాన్ తస్మిన్ యుద్ధమహోత్సవే తతో దేవీ త్రిశూలేన గదయా స్వాహ. సద్యో యావత్స్యాముదాక్షः ఖిన్నత్యందాదర్శः ఖడ్గపాణిరుద్రః స్వాహ. తత ఏవాశుపురుషం దేవీ చిచ్ఛేదపాశే తం ఖడ్గకర్మణా సార్ధం తత శోభం మహా స్వాహ. కరేణ మహాసింహం
కిందికి వస్తారు. ఇలా చేసేటప్పటికీ ఈమె శక్తి శక్తి తట్టుకోలేక ఆయన మహిష రూపం తీసుకుంటాడు మానవ రూపం నుంచి. అప్పుడు కూడా ఖడ్గంతో ప్రహారణ చేసిన తర్వాత ఆయన నిజరూపకంగా వచ్చినప్పుడు సింహం ఆయన మీద పంజాతో ఆయన తలను పట్టుకోగా ఈమె శూలంతో వచ్చి అతన్ని వధిస్తుంది. అక్కడితో దేవతలందరూ పుష్పవృష్టి కురిపించి మాకు సంతోషం కలిగించినామని ఆమెను ఇప్పుడు వచ్చే నాలుగో దీంట్లో స్తోత్రం చేస్తారు. ఇది చాలా ముఖ్యమైన ఘట్టం. ఈ ఘట్టమైన తర్వాత తామర పువ్వు మీరు నెయ్యి వేసి వేయాలి లాస్ట్లో.
సప్తశతి అని పేరు. ఈ సప్తశతి వల్ల అనేక కామ్య ప్రయోగాలన్నీ మనం ఏది కోరుకుంటే అవి నెరవేరుతుంటాయి అన్నమాట. ఇది అనుభవ సిద్ధమైంది. పురాణాలలో ఏ పురాణానికి కూడా హోమములు లేవు. ఒక్క చండీ సప్తశతికి మాత్రమే, మార్కండేయ పురాణంలో చెప్పబడిన చండీ సప్తశతికి మాత్రమే హోమ విధానము ఇది ఉన్నది. ఈ చండీ సప్తశతి సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్రయంబకీ దేవి నారాయణి దురితాత్యగ్ని, దురితములను అగ్ని వలె భస్మం చేసేది. ఈ సంసార సాగరాన్ని నావేవ సింధు, సముద్రాన్ని తరించేదానికి నావ ఏ రకంగా ఉపయోగపడుతుందో సంసార సాగరాన్ని నుంచి తరింపజేసేది కూడా ఈ తల్లి. అందువల్ల చండీ సప్తశతి పారాయణము లేకపోతే హోమములు వీటిలో పాల్గొనటం కానీ ఇవి చేయటం వల్ల కానీ ముఖ్యమైన సంసార సాగరం నుంచి తరించడం ఒకటే కాకుండా మన కామ్యకర్మలను కూడా పొందవచ్చు అన్నమాట. ఈ ఉద్దేశంతో సప్తశతి అన్ని విధాలా శ్రేయస్కరమైనది.
ఇప్పుడు మాట్లాడిన వారు శ్రీ ఈదర శివశంకర శాస్త్రి గారు, మా గురువు గారు. శ్రీ విద్యలో అపూర్వమైన నాలెడ్జ్ ఉంది ఆయనకి. ఆయనకి లలిత లలితానందనాథ దీక్షా నామధేయం. ఈ మన చండీ హోమాలు మన దగ్గర స్టార్ట్ చేసిన దగ్గర నుంచి గురువుగారి ఆశీర్వాదంతోనే జరుగుతున్నాయి. కాబట్టి ఆయన ఏది చెప్పినా శ్రద్ధగా వినడానికి ప్రయత్నం చేయండి. ఇప్పుడు చెప్పేవాళ్ళు లేరు, చెప్పినా వినడానికి కూడా చాలామంది లేరు. ఇక్కడ అన్నీ కలిసి వస్తున్నాయి కాబట్టి మన దగ్గర అందరూ కూడా గురువుగారు ఏది చెప్పినా శ్రద్ధగా వినడానికి ప్రయత్నం చేయండి. స్వామి శరణం.
ప్రపంచంలో విశ్వంలో ఉన్నటువంటి అన్ని అమూల్య రత్నాలు నీ దగ్గర ఉంది. కల్పవృక్షం ఉంది, ఉచ్చైశ్రవం ఉంది, ఐరావతం ఉంది. కానీ ఇలాంటి రత్నాన్ని నువ్వు పెట్టుకోకపోతే ఉపయోగం లేదు, ఆమె నువ్వు పెళ్లి చేసుకొని వాళ్ళకి చెప్తారు. అంత బాగుంది ఆమె, అట్లయితే వెళ్ళి నా తరఫున చెప్పి నువ్వు పిలుచుకొని రా అని చెప్పి చెప్తారు. ఆయన వాళ్ళు వచ్చి రాయబారంగా ఆమెకు అడుగుతారు, మా రాజు చాలా గొప్పవాడు, ఆయన దగ్గరికి మీరు రండి, ఆయన వివాహం చేసుకోండి, మీకు చాలా సౌకర్యం ఉంటుంది, సౌఖ్యం ఉంటుంది. ఆయనకు చాలా, ఆమె ఏమంటుందంటే, నేను ఒక ప్రతిజ్ఞ చేశాను, నేను ఎవరినైతే పెళ్లి చేసుకోవాలనుకుంటానో వాళ్ళు నాతో యుద్ధం చేసి గెలిస్తే నేను పెళ్లి చేసుకుంటాను, పోయి చెప్పండి అని. సరే వెళ్ళి చెప్తారు. చెప్తూనే ఆయన కోపం వస్తుంది. ధూమ్రాలోచన అని ఒక సైనాధిపతిని ఇచ్చి పంపిస్తారు. పోయి ఆమెను పిలుచుకోనరా, ఆమె రాకపోతే జుట్టు పట్టుకొని పిలుచుకొని అంటే ధూమ్రలోచనుడు వచ్చి సైన్యం అరవై వేల మంది సైన్యంతో వస్తాడు. వచ్చి ఆమె మీద కొంచెం పరుషంగా మాట్లాడతాడు. ఆమె ఒక్కసారి తన విశ్వరూపం చూపించి
నిశుంభే మే ధాతవ్యం యతే పరం శంకుభ్య త్రయోం స్వాహా గృహీత రమాయుధైః భుజైరస్తా వేదతలై యాజ్ఞాకేశం భువన స్వాహ సమాయాంతం సమాలోక్య దేవీ శంఖమవాదయత్ యాశుద్ధం చాపి ధనుశ్చాకారాద్వనింద్రస్వాహ పూరయామావృభో నిజగంధా సమేత సమస్తదైత్యసేనాం సైన్యానాం తేజోవదవిధాయ స్వాహ. తతః సింహో మహానాదైస్యాదీతే ప్రమహాసులైః పూరయామాస గగనం తథైవ దిశో దశ స్వాహ. తతః కాళీ సముత్పత్య గగనం సమాతారయత్ హరాఖ్యాపకర్ణాదేన ప్రార్థనా ప్రార్థనా చేతుతో స్వాహ. అట్టాట్టः శివదూతీరగాः తైర్నాశిని నిక్షేదాని చక్రామణి సరస్వతై స్వాహ. తతో నిశుంభో వేగేన గదామాదారికాండికాం అభ్యదావతన్ హరయహం త్వం వైచితేనాత్మా స్వాహ. తస్యావత ఏవాసు గదాం చండికా ఖడ్గేన సధారేణ శత్రుం సమాధే స్వాహ. శూరహస్తం సమాయాస్తం నిశుంభమరాధం పృథివ్యా చక్రేణ వేగావిఘ్నేన చండికా స్వాహ. భిన్నస్తూరేణ హోయామి సుతోరా మహాబలో మహావీరపృష్ఠే పురుషోర్జున్ స్వాహ. తస్యన్ ప్రత్యనిష్క్రాంతో దేవి ప్రహస్య సనస్వాహ శిరశ్చేద ఖడ్గేన తోథా స్వాహ. తస్మచ్చారాలోకం నమస్వాక్షిన్నశోధ నసరాస్తాం సుధాకాళీ స్వాహ. కౌమారీ చక్రనిభిన్నా కేచిన్నే మహాసురాः బ్రహ్మాణి మంత్రపూతేన తోయేనాన్యేన రాక్ష స్వాహ. మాహేశ్వరి త్రిశూలేన భిన్నా స్వాహ. వరాహి కుండఘాతేన కించూర్ణే స్వాహ. ఖండం ఖండం చక్రేణ వైష్ణవ్యా దానవాకృతాः వజ్రేణ చంద్రిహస్తాగ్రాభిముక్తేన ధారయ స్వాహ. కేచిద్దినేశరాः కేచిన్నష్టా మహాసురాः భక్షితాస్తాపరే కాలే శివదూతే మృగాధిపై స్వాహ. ఓం
యుద్ధానికి వచ్చారు. ఈమె కూడా సప్తమాతృకల సహాయంతో వాళ్ళందరినీ చిత్తు చిత్తుగా ఓడిస్తుంది. సింహం నిశుంభుడి మీదకి వెళ్ళగా నిశుంభుడు ఆమె మీద విపరీతమైన గదలతోనూ చక్రాలతోనూ శూలాలు ప్రయోగిస్తాడు. అన్నిటినీ ఆమె విరగొట్టి చిట్ట చివరిగా నిశుంభుని హృదయంలో ఒక శూలాన్ని నాటుతుంది. అతను శూలం ఎప్పుడు తగులుతూనే చనిపోతాడు. కానీ అతని హృదయం నుంచి ఇంకొక పుట్టు.
ఓం వారాహి మాతా కీ. ఓం అంబాయి స్వాహ. ఓం అంబికాయి స్వాహ. అంబాలికాయి స్వాహ. అనేన దివ్యమంగళహోమేన భగవతి ద్వాత్రింశన్మంత్రాత్మికా దశమాధ్యాయ దేవత. ఓం పుండ్రేక్షు దండకోదండ పుష్పబాణ పుష్పే స్వాహ. సృష్టిస్థితి వినాశానాం శక్తిభూతే సనాతనే గుణ గుణాశ్రయ గుణమయ నారాయణమూర్తే స్వాహ.
శరణాగతనాథాపరిత్రాణపరాయణే సర్వస్యాదిహరే దేవి నారాయణోస్తే స్వాహా.
దుఃఖం వచ్చిందనుకోండి, ఉచ్ఛ్వాస నిశ్వాసాలు మందగిస్తాయి. మరీ మందంగా నడవటం అంటే చాలా నడిచి నడవకుండా నడవటం. బాగా స్థిరంగా కూర్చొని జపం చేసేటప్పుడు ధ్యానం చేసేటప్పుడు అంత మందంగా శ్వాస నడుస్తుంది నిదానంగా. అప్పుడు చాలా ప్రశాంతమైన మనస్సు ఉన్నప్పుడు కానీ మనస్సు మందగమనానికి రాదు. అట్లా మందగమనం వచ్చినప్పుడు ఆ శ్వాసలో అమ్మవారు ఉంటుంది మన ధ్యానంలో. కాబట్టి మనం ఏ కార్యం చేసినా, పూజలు కానీ హోమాలు కానీ జపాలు కానీ ధ్యానం కానీ చేసినా మందగమనంగా ఇతర భావాలు మనస్సులోకి రాకుండా ప్రశాంతమైన చిత్తంతో చేయటం అలవాటు చేసుకోవాలి. కాబట్టి లలితా సహస్రనామాలు కూడా అందులో మరాయో మందగమన నామం చెప్పడంలో ఉద్దేశం ఏంటంటే మనం అట్లా
ॐ ऐं ह्रीं श्रीं श्रीमात्रे नमः। ॐ ऐं ह्रीं श्रीं श्रीमात्रे नमः। श्रीमाता श्रीमहाराज्ञी श्रीमत्सिंहासनेश्वरी चिरग्निकुण्डसम्भूता देवकार्यसमुद्यता उद्यद्भानुसहस्राभा चतुर्बाहुसमन्विता रागस्वरूपपाषाढ्या क्रोधाकाराङ्कुशोज्ज्वला मनोरूपेक्षु कोदण्डा पञ्चतन्मात्रसायका निजारुणप्रभापूर मज्जद्ब्रह्माण्डमण्डला चम्पकाशोकपुन्नाग सौगन्धिकलसत्कचा कुरुविन्दमणिश्रेणी कनत्कोटीरमण्डिता अष्टमी चन्द्रविभ्राज बलिकस्थलशोभिता मुखचन्द्रकलङ्काभमृगनाभिविशेषका वदनस्मरमाङ्गल्यगृहतोरणचिल्लिका वक्त्रलक्ष्मी परितापन्न कट्यधोभागधारिणी मूलमन्त्रात्मिका मूलकूटत्रयकळेबरा कुलामृतैकरसिका कुलसङ्केतपालिनी कुलाङ्गना कुलान्तस्था कौलिनी कुलयोगिनी अकुला समयान्तस्था समयाचारतत्परा मूलाधारैकनिलया ब्रह्मग्रन्थिविभेदिनी मणिपूरान्तरुदिता विष्णुग्रन्थिविभेदिनी आज्ञाचक्रान्तरालस्था रुद्रग्रन्थिविभेदिनी सहस्राराम्बुजारूढा सुधासाराभिवर्षिणी కటిల్లతా సమరుచి షట్చక్రోపరి సంస్థిత మహాశక్తి కుండలిని విసతంతు తనీయసి భవానీ భావనా గమ్యా భవారణ్య కుఠారికా భద్రప్రియా భద్రమూర్తిర్భక్త సౌభాగ్యదాయిని భక్తప్రియా భక్తిగమ్యా భక్తివశ్యా భయాపహ శాంభవీ శారదారాధ్యా శర్వాణి శర్మదాయిని శాంకరీ శ్రీకరీ సాధ్వీ శరశ్చంద్ర నిభాననా శాతోదరీ శాంతిమతి నిరాధారా నిరంజనా నిర్లేపా నిర్మలా నిత్యబుద్ధా నిరవధ్యా నిరంతరా నిష్కారణా నిష్కళంకా నిరుపాధిర్నిరీశ్వరా నీరాగారాగమథని నిర్మదా మదనాశిని నిశ్చింతా నిరహంకారా నిర్మోహా మోహనాశిని నిర్మమా మమతా హంత్రి నిష్పాపా పాపనాశిని నిష్క్రోధా క్రోధశమని నిర్లోభా లోభనాశిని నిస్సంశయా సంశయగ్ని నిర్భవా భవనాశిని నిర్వికల్పా నిరాబాధా నిర్భేదా భేదనాశిని నిర్నాశా మృత్యుమథని నిష్క్రియుణ సమానాధికవర్జిత సర్వశక్తిమయీ సర్వమంగళా సద్గతిప్రదా సర్వేశ్వరీ సర్వమయీ సర్వమంత్రస్వరూపిణి సర్వయంత్రాత్మికా సర్వతంత్రరూపా మనోన్మణి మహేశ్వరీ మహాదేవి మహాలక్ష్మీర్మృడప్రియా మహారూపా మహాపూజ్యా మహాపాతకనాశిని మహామాయా మహాసత్వా మహాశక్తిర్మహారతిః మహాభోగా మహైశ్వర్యా మహావీర్యా మహాబలా మహాబుద్ధిర్మహాసిద్ధిర్మహాయోగేశ్వరేశ్వరీ చతుషష్టికోటి యోగిని గణసేవిత మనువిద్యా చంద్ర విద్యా చంద్రమండల మధ్యగా చారురూపా చారుహాస చారు చంద్రకళాధర చరాచర జగన్నాథ చక్రరాజనికేతన పార్వతీ పద్మనయనా పద్మరాగ సమప్రభా పంచప్రేతాసనాసీనా పంచబ్రహ్మస్వరూపిణి పరమానంద విజ్ఞాన ఘనరూపిణ ప్రసాదిని విశ్వసాక్షిణి సాక్షివర్జిత షడంగ దేవతాయుక్త షాడ్గుణ్య పరిపూరిత నిత్యక్లిన్నా నిరుపమా నిర్వాణ సుఖదాయిని నిత్యా షోడశికారూపా శ్రీకంఠార్ధశరీరిణి ప్రభావతి ప్రభారూపా ప్రసిద్ధా పరమేశ్వరి మూల ప్రకృతిరవ్యక్త వ్యక్త వ్యక్త స్వరూపిణి వ్యాపిని వివిధాకార విద్యా విద్యా స్వరూపిణి.
సప్తయో మేధాపునస్వ కృతేన స్వాహా. దేవకాంతే విష్ణుక్రాంతే వసుంధర శిరసా ధారయిష్యామి రక్షస్వ మాం పదే పదే భూమిర్ధేనుర్ధరణీ లోకధారిణి ఉభదాశిరవాహేనాభిష్మేన శతబాహునః. ఓం జాతవేదసే సమవామసోమదాతే యతో నితః శివేనః సమః పరుషం బృహస్పతి ప్రచోదాస్తానోం చంద్రగుంహసః. ఓం భవానీ మాతా కీ ఓం భవానీ మాతా కీ ఓం వారాహి మాతా కీ. ఓం శంచ మే ప్రియశ్చ మే ప్రియం చ మే కామశ్చ మే కామశ్చ మే సోమనసశ్చ మే భద్రం చ మే శ్రేయశ్చ మే వస్యశ్చ మే యశశ్చ మే భయశ్చ మే ఆయుశ్చ మే శోశ్చ మే ప్రసోశ్చ మే శీలం చ మే లయశ్చ మే సమం చ మే మృతం చ మే లక్ష్మం చ మే నామయశ్చ మే జీవాతిశ్చ మే దీర్ఘాయుత్వం చ మే లలితం చ మే వయం చ మే సుఖం చ మే జయం చ మే సౌతాచ మే సుజయం చ మే స్వాహా. ఏకాదమే దశమే పంచదమే సప్తదమే నవదమే ఏకాదశతమే త్రయోదశతమే పంచదశతమే సప్తదశతమే నవదశతమే ఏకవింశతి.
రావమ్మ మా ఇంటికి, అమ్మ రాజేశ్వరి, అమ్మ పరమేశ్వరి.
వరాహమూర్తిని వారాహి వారాహి అమ్మ వారాహి పంచముఖినే వారాహి పంచమ్యై వారాహి గణనాదాయై వారాహి సంకేతాయై వారాహి సమయేశ్వర్యై వారాహి వారాహి అమ్మ వారాహి వరాహమూర్తిని వారాహి వారాహి అమ్మ వారాహి పంచముఖినే వారాహి పంచమ్యై వారాహి గణనాయి సంకేతాయై వారాహి సమయేశ్వర్యై వారాహి వారాహి అమ్మ వారాహి వరాహమూర్తిని వారాహి.
వారాహి అమ్మ వారాహి పంచముఖీనే వారాహి పంచమ్యై వారాహి దండనాదాయై వారాహి సంకేతాయై వారాహి సమయేశ్వర్యై వారాహి వారాహి అమ్మ వారాహి వరాహమూర్తిని వారాహి వారాహి వరాహమూర్తిని వారాహి వారాహి అమ్మ వారాహి పంచముఖీనే వారాహి పంచమ్యై వారాహి దండనాదాయ వారాహి సంకేతాయ వారాహి సమయేశ్వర్యై వారాహి వారాహి అమ్మ వారాహి వరాహమూర్తిని వారాహి వారాహి అమ్మ వారాహి పంచముఖీనే వారాహి పంచమ్యై వారాహి దండనాదాయ వారాహి సంకేతాయ వారాహి సమయేశ్వర్యై వారాహి వారాహి అమ్మ వారాహి వరాహమూర్తిని వారాహి పంచముఖీనే వారాహి పంచమ్యై వారాహి గణనాదాయ వారాహి సంకేతాయ వారాహి సమయేశ్వర్యై వారాహి వారాహి అమ్మ వారాహి వరాహమూర్తిని వారాహి వారాహి అమ్మ వారాహి పంచముఖీనే వారాహి పంచమ్యై వారాహి దండనాదాయ వారాహి సంకేతాయ వారాహి సమయన వారాహి వారాహి అమ్మ వారాహి పంచముఖీనే వారాహి వారాహి అమ్మ వారాహి వరాహమూర్తిని వారాహి వారాహి అమ్మ వారాహి పంచముఖీనే వారాహి.
జై వారాహి మాతాకి జై, వారాహి మాతాకి.
జై.
స్వామీజీ.
శాంతం తద్వాయునా శాంతం సర్వే శాంతం ఖచితం సమయతు పృథివీ శాంతిరంతరిక్షం నేను చెప్తాను. పృథివీ శాంతిరంతరిక్షం శాంతిర్ద్యౌ శాంతిరజా శాంతిపురుష శాంతి బ్రహ్మ శాంతి బ్రాహ్మణ శాంతి శాంతిరేవ శాంతిర్మే అస్తు శాంతి. ఓం శాంతి శాంతి శాంతి. అగ్గిపెట్టి.
నీరాజనమ్మో గిరిజా కుమారి శ్రీరాజరాజేశ్వరి. నీరాజనమ్మో గిరిజా కుమారి శ్రీరాజరాజేశ్వరి. ఏడేడు లోకాలు పాలించు తల్లి, ఏడేడు లోకాలు ఏలేటు తల్లి శ్రీ గౌరి భువనేశ్వరి. నీరాజనమ్మో గిరిజా కుమారి శ్రీరాజరాజేశ్వరి. నీ చిరునవ్వుల వెన్నెలలు కురిసే, నీ చల్లని చూపులో జగమే మురిసే, నీ చిరునవ్వు.